ప్రశ్నిస్తే తప్ప, నేను దాడి చేయలేదే, ప్రశ్నిస్తే తప్ప అని నేను అడుగుతున్నా. ఏ పార్టీ ఎమ్మెల్యే దేనికోసం అడుగుతుండు? ఏ పార్టీ ఎమ్మెల్యే దేనికోసం అడుగుతుండు? బరాబర్ అడుగుతా. కేసీఆర్ నాయకత్వంలో గెలిచిన ఎమ్మెల్యే కేసీఆర్ గారి అజెండాతో ఉండాలి తప్పితే నువ్వు అమ్ముడు పోయి నీ పైసలకి ఇష్టం వచ్చినట్టు అమ్ముడు పోయి నువ్వు అడుగుతా అంటే ఎవడుకుంటాడు భయ్? నువ్వు ఏది పడితే అది మాట్లాడుతా అంటే ఎవరుకుంటారు? నువ్వు ఏ పార్టీ అయినా. నేనే కాదు, జీవన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా అడుగుతా ఉన్నారు. మేము అడిగేది ఏంది, మీరు చెప్పేది ఏంది చెప్పండి ఒకసారి. మేము అడిగేది ఏంది, మీరు చేసేది ఏంది? ఎస్, అధికారికంగా మేము బరాబర్ అడుగుతున్నాం. రైతులకి 15,000 రైతు భరోసా ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. తాతలకి అవ్వలకి 4,000 రూపాయల పెన్షన్ చేయండి అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా దాంతో పాటు వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇలా దళితులకి దళిత బంధు రెండో విడత ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ అడగడం తప్ప మీరు చెప్పండి, ఇవన్నీ మేము అడగడం తప్ప? ప్రజల పక్షాన 6 గ్యారెంటీలు వాళ్ళు అమలు చేసే వరకు, 420 హామీలు అమలు చేసే వరకు ఊకునే ప్రసక్తే లేదు.
లోగోస్ కిందికి పెట్టండి.
ఎట్టు పరిస్థితిలో ఊకునే ప్రసక్తే లేదు. ఎస్, ఆ ఎమ్మెల్యే మారినోడు అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడో చూద్దాం. అదే జగిత్యాలో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. కేసీఆర్ గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని అన్నం తింటున్నా, పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం, ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని.